పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రత్యేకంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం, పనిచేసేటటువంటి ప్రభుత్వం ఏ రకంగా ప్రజావసరాలకు అనుగుణంగా ఆలోచన చేస్తుంది అని ప్రజలకు తెలియజేయడం కోసం ప్రధానంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మనకి ఎన్ఆర్జిఎస్ ఉపాధి హామీ పథకం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అగ్రగామిగా దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. అన్ని ప్రభుత్వాలు కూడా ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పించి. ఈరోజు ఉదాహరణకు చూసుకుంటే జగ్గంపేట నియోజకవర్గంలోనే దాన్ని ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం యొక్క అసమర్థత కారణంగా ఎన్ఆర్జిఎస్ నిధులు ఏదైతే మెటీరియల్ కాంపోనెంట్ ఉంటుందో దాన్ని వాడుకోలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి జరిగింది. మన నియోజకవర్గం అయితే మరీ దారుణంగా జరిగింది. ఎందుకంటే ఉదాహరణకి ఎన్ఆర్జిఎస్ నిధులు మరి ఏమన్నా ఉంటే బొక్కేసారేమో నాకు తెలియదు, కానీ ఎక్కడా కూడా ఎన్ఆర్జిఎస్ నిధులను ఉపయోగించి ఈ వర్క్ మెటీరియల్ కాంపోనెంట్ను ఉపయోగించి పనులు చేసినటువంటి దాఖలాలు లేవు. ఏ గ్రామంలోనూ ఒక సిమెంట్ రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ నిర్మాణం చేయలేదు, లేదు పొలాల్లోకి పోయేటటువంటి రోడ్లని ఒక గ్రావెల్ రోడ్డు, మెటల్ రోడ్డు వేసినటువంటి సందర్భం లేదు.
ఆలోచన చేసేటటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ ఏ నిధులు ఉన్నాయో ఆ నిధులు ప్రజావసరాలకు అనుగుణంగా పనిచేయించాలనేటటువంటి ఆలోచన కలిగేటటువంటి ప్రజాప్రతినిధులు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి సందర్భంలో దానికి సంబంధించినటువంటి శాఖ మాత్యుడిగా పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ అరవై రోజుల్లోనే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అసలు ఎన్ఆర్జీఎస్ నిధుల్ని ఏ రకంగా ఈ ప్రభుత్వం ఉపయోగించింది, ఏ మేరకు సద్వినియోగం చేసింది అన్నదాన్ని రివ్యూ చేసి రెండు వేల కోట్ల రూపాయలు అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి, మెటీరియల్ కాంపోనెంట్ రెండు వేల కోట్ల రూపాయలని గత ప్రభుత్వం ఉపయోగించుకున్నటువంటి సందర్భంలో ఇవాళ దాన్ని వెలికితీసి రెండు వేల కోట్ల రూపాయలు మెటీరియల్ కాంపౌండ్ని కూడా ఇవాళ ప్రతి నియోజకవర్గానికి వంద కోట్లు తగ్గకుండా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగా ఇప్పటికే నేనైతే వర్గానికి ప్రథమ దశగా మేజర్ పంచాయతీలు అయినటువంటి హెడ్ క్వార్టర్ అయినటువంటి నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ అయినటువంటి.